సార్ ఇక్కడ ఇంకోటి, కవిత గారి చుట్టూ ఒక కేసు వేలాడుతుంది. సో ఇప్పుడు బీజేపీకి యాంటీగా వెళ్ళే అవకాశమే లేదు కవిత గారు అని కూడా మాట్లాడుతున్నారు. సో అయితే బీజేపీలో చేరాలి, లేకుంటే సొంత పార్టీ పెట్టి బీజేపీతో పొత్తు పెట్టి, సో ఇప్పుడు బీజేపీ దీన్ని క్యాష్ చేసుకుని ఆ, కవిత గారితో అటు బీఆర్ఎస్ తొక్కే ఒక ప్రయత్నం జరుగుతున్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి సార్. మరి దీని పట్ల మీరు ఎలా?
ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లోంచి అడ్వాంటేజ్ తీసుకొని అధికారంలోకి రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేసే పార్టీలో ఫస్ట్ బీజేపీ ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే వాళ్ళ వాళ్ళ మీకు ఆల్రెడీ వాళ్ళ చేతుల్లో కవిత లిక్కర్ కేసు ఉందా, రెండు ఇప్పుడు రేవంత్ రెడ్డిపై కాళేశ్వరం కేసు కూడా సిబిఐ చేతిలోనే పెట్టారు.
ఉమ్, అవును.
సో రెండు కేంద్ర దర్యాప్తు సంస్థల కిందికి వెళ్ళిపోయిన తర్వాత బీజేపీ అనేది కత్తి పట్టుకుని బీఆర్ఎస్ వెనకాల ఉంటుంది.
ఉమ్,
అందుకనే ఇందాక నుంచి ఏం చెప్తున్నంటే అసలు ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ఫీల్డ్లో ఉంటే మనకు లాభమా, లేదంటే దాన్ని మెర్జ్ చేసుకుంటే లాభం అనేది కూడా బీజేపీ ఆలోచిస్తుంది.
ఓకే.
అట్లా ఆలోచించినప్పుడు ఫీల్డ్లో ఉంటేనే ఓట్లు జిల్లి మన ఓట్లు మనకు వస్తాయి అనుకుంటే బీఆర్ఎస్ని కూడా పోటీలో ఉంచుతారు, లేదంటే మెర్జ్ చేసుకుని బీఆర్ఎస్ బీజేపీ కలిసే కాంగ్రెస్ మీద పోరాడతాయి.
ఉమ్, ఓకే.
సో అట్లా కూడా ఉంటుంది. సో అందుకనే ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ ఈ అవకాశాన్ని వదులుకోదు.
ఉమ్,
వాళ్ళకి ఇప్పుడు రెండు అద్భుతమైన అవకాశాలని తెలంగాణ నుంచి వాళ్ళకు వస్తున్నాయి. సో తెలంగాణలో ఎప్పటి నుంచో అధికారం కోసం ఎదురు చూస్తుంది బీజేపీ.
ఉమ్,
ఓవైపు కాంగ్రెస్ చూసాం, బీఆర్ఎస్ చూసాం, ఈసారి బీజేపీకి వేద్దామేమో అనుకునే ఒక బ్యాచ్ కూడా ఉందని కూడా వాళ్ళే బయట ఫీలర్స్ వదులుతున్నారు.
ఉమ్,
అదే జరిగితే కనుక బీజేపీ ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళు ఒకటే అండి, లెవెల్ ప్లేయింగ్లో ఎండ్ ఆఫ్ the day ఏం చేస్తారంటే మనం కనుక గట్టిగా పోరాడితే బీఆర్ఎస్ నష్టం జరిగి కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటే వాళ్ళు మళ్ళీ సైలెంట్ అవుతారు.
ఉమ్, ఓకే.
లేదు మన అసలు బీఆర్ఎస్ అనేది ఉనికిలో లేకుండా ఉంటే మనకు వస్తాయి ఆ ఓట్లు అనుకుంటే ఆ పని చేస్తారు.
ఓకే.
లేదు అసలు కాంగ్రెస్ బీఆర్ఎస్ ఇద్దరిని పక్కన పెట్టి మనం గెలవడానికి ఛాన్స్ ఉందంటే ఎవరిని అందరు తొక్కుంటూనే వాళ్ళు వెళ్ళిపోతారు. దానికి మాత్రం ఏం వెనకాడరు.
సిచ్యుయేషన్ బట్టి మారుతూ ఉంటారు.
సిచ్యువేషన్ బట్టి last one year before election one year ముందు గేమ్ ప్లానింగ్ అంతా కూడా చేంజ్ అవుతుంది.
ఓకే సార్. సార్ ఇప్పుడు కాళేశ్వరం సంబంధించి సిబిఐ కేసులో వేలాడుతుంది. ఆ, మరి కేసీఆర్ గారు అరెస్ట్ అవుతారా లేదా అన్న దానిపైన చర్చ జరుగుతుంది. దీనిపైన ఏమన్నా సర్వే నిర్వహించారా మీ క్వశ్చన్స్ లో?
లేదు లేదు మనకి మేము జనంతో మాట్లాడినప్పుడు చాలా విషయాలు వచ్చాయి.
ఉమ్,
అంటే కాళేశ్వరం విషయం వచ్చింది, యూరియా విషయం వచ్చింది, సిబిఐకి అప్పచెప్పే విషయం వచ్చింది, కేసీఆర్ పదేళ్ల పాలన ఏం జరిగింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలనకి ఎట్లుంది, ఈ విషయాలు వచ్చినాయి.
ఉమ్,
కానీ మేము కవిత ఎపిసోడ్ వరకే కన్ఫైన్ అయ్యి మాట్లాడాము.
ఉమ్,
జనరల్గా ప్రజలు అన్నీ మాట్లాడుతున్నారు, అంటే వాళ్ళకున్న సమస్యలు అన్నీ కూడా.
ఉమ్,
మనం ఇప్పుడు వెళ్ళగానే డైరెక్ట్గా కవిత ఒక్కదాని గురించి మాట్లాడలేం కదా, మిగతా అన్ని విషయాలు కూడా మాట్లాడుతూ మాట్లాడుతూ కవిత విషయం కూడా బయటికి వెళ్ళదీసినప్పుడు మిగతా విషయాలు కూడా స్పందన ఉంది. అయితే మేము ఇమీడియట్గా రేపు నెక్స్ట్ మంతే స్టార్ట్ చేస్తున్నాం మళ్ళీ రెండేళ్ల రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది అనేది దాని మీద సర్వే, డీటెయిల్ సర్వే చేస్తాము.
ఉమ్, ఉమ్.
అప్పుడు ఇంకొంచెం మన ప్రభుత్వం గురించి డీటెయిల్గా వచ్చే అవకాశం ఉంది.
ఓకే. అంటే సార్ కవిత గారే ఆ, ఇందులో స్కామ్ జరిగింది, హరీష్ రావు గారి పాత్ర ఉంది, సంతోష్ రావు పాత్ర ఉంది అని చెప్పేసి ఆమె బహిర్ముఖంగా అంటే ఇంటి గుట్టు బయట పెట్టుకున్నట్టే అయిపోయింది. సో దీని పట్ల ఆ, మామూలుగా కవిత గారు లేకుంటే ప్రజలు భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యారు, చేసుండొచ్చు చేయకపోయి ఉండొచ్చు అని చెప్పేసి. కాకపోతే చాలా మంది ఇప్పుడు మరి ఎలా నమ్ముతున్నారు దీన్ని, నమ్మేస్తున్నారా లేకుంటే ఇది రాజకీయ లబ్ధి అనుకుంటున్నారా?
అంటే నలభై నాలుగు శాతం మంది ప్రజలు హరీష్ సంతోష్ పైన చేసిన కవిత చేసిన ఆరోపణలు నిజమే అని నమ్ముతున్నారు.
నలభై నాలుగు పర్సెంట్.
ఫార్టీ ఫోర్ పర్సెంట్ అది నాకు చిన్న చిన్న ఫిగర్ ఏం కాదు, మంచి డిజిటే. ఫార్టీ ఫోర్ అంటే దాదాపు ఫిఫ్టీకి దగ్గర.
మనం తీసుకున్న షాంపిల్లో సగం మంది హరీష్ రావు, సంతోష్ ఇదివరకేమో అనుమానం ఉండేది, కవిత చెప్పిన తర్వాత కన్ఫర్మేషన్ అయిపోయిందని మాట్లాడుతున్నారు.
ఓకే.
సో అంతకుముందు కేవలం చర్చల్లో ఉండేది, కానీ ఇప్పుడు ఖచ్చితంగా కవిత చెప్తుందంటే ఎంతో కొంత జరిగే ఉంటుంది అన్న దాంట్లో ఫార్టీ ఫోర్ పర్సెంట్ క్లియర్గా ఉన్నారు వాళ్ళు, కరెక్ట్గా జరిగే ఉంటుంది అన్న విషయం మాత్రం నమ్ముతున్నారు.
ఓకే, మరి ఇది ఎంతవరకు డ్యామేజ్ చేస్తారు బీఆర్ఎస్ ని?
ఖచ్చితంగా డ్యామేజ్ ఉంటుంది ఆ లెవెల్, ఎందుకంటే బీఆర్ఎస్లోంచి ఎదిగిన లీడరే కవిత కనుక ఆమె బయటకు వచ్చి చెప్తుంది. మీరు నేను చెప్తే ఎవరు పట్టించుకోరు, కవిత చెప్తుంది కనుకనే ఈ మాత్రం స్పందన అయినా సమాజంలో కనపడుతుంది. సో అందుకనే బీఆర్ఎస్కి ఎంతో కొంత డ్యామేజ్ ఉంటుంది.
ఓకే
అది ఆమె హరీష్ సంతోష్ చేసిన కామెంట్ల మీద ఉండటం అనేది ఒక యాంగిల్ అయితే, ఆమె నిజంగా బయటికి పోయి పార్టీ పెట్టుకుంటే ఏ రకమైన డ్యామేజ్ ఉంటుంది అనేది కూడా అది సెకండ్ ఫేజ్లో మనకు అర్థమవుతుంది. అప్పుడు
ఓకే సార్, ఇప్పటికీ క్లారిటీ రాని ఒక క్వశ్చన్ ఏంటంటే అసలు కవిత గారి గోల్ ఏంటి? సీఎం అవ్వాలనా, లేకుంటే బీఆర్ఎస్ ని తొక్కేయాలనా, కాంగ్రెస్ కి పోటీ దిగి ఆ కాంగ్రెస్ ని తొక్కాలనా, ఏ రకమైన గోల్ పెట్టుకొని బయటకు రావడం జరిగింది సార్?
ఈ రోజు వరకు ఆమె కానీ ఆమె అనుచరులు కానీ చెప్తున్న ఒకటే అంశం ఏంటంటే, పార్టీలో పేరుకు నేనున్నాను కానీ నాకు ఆ ఆత్మాభిమానం, ఆ వాల్యూ లేదు, నాకు ఆ వెయిటేజ్ లేదు, ఎందుకు ఒక ఆడపిల్ల అయితే నాకు ఆ రాజకీయ వారసత్వం ఇవ్వకూడదా, కేవలం నేను అధికారానికి అడ్డొస్తాననే నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నారు అనేది ఆమె వర్షన్. సో ఆ వర్షన్లోంచి ఆ బాధలోంచి మాత్రమే బయటకు వచ్చింది కానీ వచ్చి ఏం చేయాలనే విషయంలో ఇంకా ఆమె కూడా క్లారిటీగా ఉన్నట్టు మనకు అనిపించట్లేదు.
ఓకే.
సో అంటే నెక్స్ట్ ఏం చేయాలి, సరే పార్టీ పెడతాం, పార్టీ పెట్టడం అనేది చిన్న విషయం ఏం కాదు. ఇవాళ రేపు యూట్యూబ్ ఛానల్ నడపడం చాలా కష్టం ఉంది, ఇంకా పార్టీ పెట్టాలంటే బోల్డంత సమస్యలు ఉంటాయి.
అవును.
సో అందుకనే పార్టీని రన్ చేయాలి, మెయింటైన్ చేయాలి. ఇప్పుడు నేను రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పెట్టిన కాంచి నేను పార్టీని కవర్ చేస్తూ ఉద్యమాన్ని చూస్తూ వస్తున్నా. ఎన్నోసార్లు కేసీఆర్ గారు ఫోన్ బంద్ చేసుకొని ఇక నేను రేపటి నుంచి పార్టీకి రా ఆఫీస్కే రానని మాట్లాడిన సందర్భాలు లక్ష ఉన్నాయి ఉద్యమ కాలంలో.
ఓకే.
సో అంటే అంత ఈజీ కాదు ఇప్పుడున్న ఈ మోడర్న్ టైమ్స్లో ఒక పొలిటికల్ పార్టీని పెట్టి అన్ని సెక్షన్ని సంతృప్తిపరిచి పార్టీని ముందు తీసుకుపోవటం అనేది. సో దానికి ఇంతవరకు ఆమె కూడా ప్రిపేర్ అయిందా లేదా అనేది కూడా ఇంకా బయటికి రావాల్సిన విషయాలు ఉన్నాయి. సో అందుకనే ఆమె ఏదో ఆలోచించి ఇప్పుడే బయటకు వచ్చింది అనుకుంటూ కూడా అక్కడున్న ఆ వాతావరణాన్ని తట్టుకోలేక బయటకు వచ్చినట్టుగానే మనకి ఎక్కువ కనపడుతుంది.
ఓకే ఓకే సార్, గతంలో హరీష్ రావు గారి పైన ఎటువంటి కామెంట్స్ వినిపించాయి? హరీష్ రావు గారు పార్టీ నుంచి బయటకు వస్తారు, బీజేపీలో చేరుతారు, లేకుంటే సొంత పార్టీ పెడతారు, ఎందుకంటే ఆ, మొత్తం కేటీఆర్ గారిని చూసుకుంటారు కాబట్టి నెక్స్ట్ సీఎం ఆయన అన్నట్టుగా ప్రొజెక్ట్ అయింది. సో అప్పుడు హరీష్ రావు గారి విషయంలో వచ్చింది కానీ కవిత గారిని ఎవరు అడ్రస్ చేయలేదు, ఎవరు అనుకోలేదు కూడా. మరి ఇప్పుడు కవిత గారు బయటకు వచ్చేసారు. ఒక మరి హరీష్ రావు గారి విషయం ఏ విధంగా ఉండబోతుంది అంటారు సార్?
ఇప్పుడు మూడు విషయాలు. ఒకటి, వరంగల్ సభలో కేసీఆర్ కేటీఆర్ ఫోటో మాత్రమే పెట్టిన రోజే హరీష్ రావు గారు భవిష్యత్తు ఏందో డిసైడ్ చేసుకోవాల్సి ఉండే.
అవును.
ఆ రోజు కవిత గారికి బీజం పడ్డది, ఓహో నా నా కనీసం ఫోటో పెట్టే స్థాయి కూడా లేదు, మా నాన్న వారసుడు మా అన్ననే అనేది మా నాన్న చెప్పకనే చెప్పిండు, వెనకాల బ్యాక్ డ్రాప్ ఒక పెట్టేసిన అర్థమైపోయింది. ఆ రోజు హరీష్ రావు గారు ఏం చేస్తున్నారు, రోడ్డు మీద వెహికల్స్ ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నారు వరంగల్ సభలో.
హ్మ్. <chuckles> అవును.
ఆయన సభ ఏర్పాట్లలో లేడు, రోడ్డు మీద ఉండే ట్రాఫిక్ని ఇచ్చేస్తున్నారు.
కరెక్ట్. హ్మ్.
సో అంతకుముందే ఆయన ఇరవై మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లకు డబ్బులు ఇచ్చాడని, కాళేశ్వరంలో అవినీతి చేస్తున్న తెలిసే మంత్రి పదవి లేదని రకరకాలుగా ఉన్నాయి.
హ్మ్.
అసలు మనకు ఈ రోజు మనం చేసిన లేటెస్ట్ సర్వే జనం ఏమంటున్నారంటే, ఏ రోజైనా ఈ పార్టీని లాక్కపోయేది చంద్రబాబు లాగా హరీష్ రావే.
హ్మ్. హ్మ్.
హరీష్ రావు కేటీఆర్ను కూడా సైడ్ చేయగలుగుతాడు, ఎందుకంటే ఆయన ఒక పిలిపిస్తే ఇప్పుడున్న బీఆర్ఎస్ సగం ఖాళీ అవుతుంది. ఇట్లాంటి కామెంట్స్ అన్ని మన మన ఇంటర్వ్యూ మన మన సర్వేలో వస్తున్నాయి.
హ్మ్.
సో ఖచ్చితంగా హరీష్ రావు గారు కాకపోతే ఆయన బయటికి చెప్పేది ఏంటంటే, మామ యాక్టివ్గా ఉన్నంతకాలం నేను ఈ పార్టీకి సంబంధించి వేరే ఆలోచన చేయను, మామ ఏ అసైన్మెంట్ ఇస్తే ఆ అసైన్మెంట్ చేస్తా అని చెప్తున్నాడు.
ఓకే.
అది ఎంతకాలం ఆయన ఆ మాట మీద ఉంటాడు?
హ్మ్.
ఇవేందో ఇప్పుడు కవిత గారు మాట్లాడారు, దానికి ఆయన ఆన్సర్ చెప్పట్లేదు. అంటే దాని అర్థం ఒప్పుకున్నట్ల ఒప్పుకున్నట్ల, అది కూడా ఎంతో కాలం సమాజం వెయిట్ చేయదు కదా. ఇప్పుడు ఆమె మాట్లాడింది, కవిత గారు మాట్లాడింది తప్పన్నా అనాలి, ఒప్పన్నా అనాలి.
అదే. హ్మ్. అవును.
లేదు కవిత గారితో ఎవరన్నా మాట్లాడిస్తున్నా అంటే ఆధారాలను చూపమని చెప్పాలి.
హ్మ్.
నువ్వు ఇది ఏది లేకుండా ఆ విజ్ఞతకే వదిలేస్తున్నా అంటే ఇప్పుడు ఉన్న పరిస్థితిలో రాజకీయం సెట్ కాదు.
ఓకే.
ప్రజలకు అన్నీ తెలుసు. మీరు ఊళ్ళో విజ్ఞతకే వదిలేయటానికి ఇదేం ఆషామాషి వ్యవహారం కాదు. లక్ష కోట్ల రూపాయలని మీరే మాట్లాడుకుంటుంది.
హ్మ్.
లక్ష కోట్ల తెలంగాణ ప్రజల ధనాన్ని మీ మీ కుటుంబం వాడుకోబడి ఆషామాషి అజ్ఞాత విజ్ఞతకు వదిలేస్తున్నంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు.
సార్ ఈ విషయంలో ఇప్పటికి కూడా అందరికీ ఆహ్, అనుమానమే సార్. ఎందుకు ఆహ్, మొత్తం కల్వకుంట్ల అంటే కేసీఆర్ గారు ఫ్యామిలీ సైలెంట్ గా ఉంది. కేసీఆర్ గారు మాట్లాడట్లేదు, కేటీఆర్ గారు మాట్లాడట్లేదు, హరీష్ రావు గారు అంటే కవిత గారు బయటకు వచ్చి ఇన్ని ఆరోపణలు చేసినప్పటికీ వాళ్ళు సైలెంట్ గా మౌనమే ఆహ్, మ- ఆహ్, మ- మౌనంగానే ఉంటున్నారు. అంటే దీని వెనకాల ఏమన్నా వ్యూహం ఉందా, లేకుంటే ఇప్పుడే వదిలేద్దామని?
అదే రెండే రెండే కవిత గారు కూడా రెండు క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఇది వ్యూహమా కుట్రనా?
ఉమ్.
నన్ను బయటికి పంపించాలన్న కుట్ర ఉంటే ఒక పద్ధతిలో డీల్ చేసుకుంటాం.
ఓకే.
లేదు బయట సమాజంలో ఒక సెక్షన్ ఏం ఫీల్ అవుతుందంటే వీళ్ళంతా ఒకటే, హరీష్ని సంతోష్ని బయటికి పంపించి మళ్ళీ వీళ్ళందరూ కలిసిపోతారని ఇంకొక వర్గం మాట్లాడుతుంది.
ఉమ్.
సో అందుకనే నిజంగా కేసీఆర్ గారు చాలా సందర్భాల్లో కవిత గారి చాలా విషయాలు లేవనప్పుడు ఆయన ఎప్పుడు మాట్లాడకపోవటం వల్లనే ఇక్కడ దాకా వచ్చింది. అది ఆయన మాట్లాడకుండా ఉండి కవితను రెచ్చగొడుతున్నాను అనుకోవాలా, ఇంకా మాట్లాడితే ఆమె పెద్ద ఆమె స్టేజ్ ఇంకా పెరుగుతుంది అనుకొని ఆయన సైలెంట్గా ఉన్నాడని తెలియదు.
ఉమ్. ఉమ్.
కేటీఆర్ కూడా మాట్లాడారు, ఆల్రెడీ మా పార్టీ డెసిషన్ తీసుకుంది, ఆమె సస్పెండ్ చేసింది, ఇందులో మాట్లాడటానికి ఏముందని అన్నాడు.
ఉమ్.
హరీష్ రావు ఆమె విజ్ఞతగా వదిలేస్తున్నాడు, సంతోష్ రావు ఇంతవరకు సైలెంట్గానే ఉన్నాడు.
ఓకే.
సో ఇదంతా కూడా ఏంటంటే వీళ్ళందరూ అసలు ఏ కుటుంబంలో అయితే పంచాయతీ వచ్చిందో వాళ్ళందరూ సైలెంట్గా ఉంటే అప్పుడో వస్తే అప్పుడు తప్ప తెలంగాణ భవన్ మెట్లెక్కిన వాళ్ళందరూ కూర్చొని కవితను తిడుతున్నారు. అది పెద్ద జోక్ అనమాట. అంటే పార్టీ కొంతమందితోని కవితను తిట్టిస్తున్నదంటే ఇది వ్యూహం అనుకోవాలా, అమాయకత్వం అనుకోవాలా, లేదంటే ప్రజలు పిచ్చోళ్ళు అనుకోవాలా అనేది కూడా అర్థం కావట్లేదు.
ఓకే. ఉమ్. ఓకే సార్, ఇక్కడ కవిత గారు కూడా చాలా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టు కనిపిస్తుంది. అంటే కేసీఆర్ గారిని పొగుడుతుంది, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తిడుతుంది. ఆమె అంది కేసీఆర్ గారు దేవుడు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దయ్యాలని చెప్పేసి ఆ దయ్యాలను అయితే తిడుతుంది, కేసీఆర్ గారిని మాత్రమే పొగుడుతుంది. దీని వెనకాల ఏమన్నా వ్యూహం ఉందా సార్?
ఇంకే ఆమెకి ఏం వ్యూహం ఉందో కానీ జనం ఏం అమాయకులు కాదు.
ఎందుకు?
అంటే ఈ పదిహేనులో జరిగిన ఏ అవినీతి గురించి కేసీఆర్ తెలియదా?
ఉమ్. ఓకే.
ఏం తెలియకుండానే కేసీఆర్ పదేళ్ళు సీఎం సీట్లో కూర్చున్నాడా, అంతా మొత్తం ఆయన కండ్లకు గంతలు కొట్టి వీళ్ళే పరిపాలించారా?
ఉమ్.
సో అందుకనే ఆమె కేసీఆర్ నీడలో గొడుగు కింద ఉండి వేరే వాళ్ళ మీద బాణాలు వేస్తుంది కనుకనే సేఫ్గా ఉన్నది.
ఉమ్.
ఆమె ఒక్కసారి కేసీఆర్ వైపు కూడా గురి పెట్టింది అనుకోండి, అప్పుడు ఈమెకు సంబంధించిన విషయాలు కూడా వాళ్ళు కూడా అదే రీతిలో బయట పెడతారు.
ఓకే.
ఇప్పటికే సోషల్ మీడియాలో ఆమె వ్యక్తిగత విషయాల మీద కామెంట్స్ చేస్తున్నారు, ఆమె వేరే వాళ్ళతో మాట్లాడిస్తున్నారు కదా.
ఉమ్. అవును.
సో ఇది ఎక్కడికి పోతుంది రోజు రోజుకి? ఇక జగన్ షర్మిల కూడా జగన్ పర్సనల్ విషయాలు వదిన గురించి ఆమె గురించి ఏదో మాట్లాడినట్టు ఉన్నది. సో రేపు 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 కూడా ఇదే జరగబోతున్నట్టు అనిపిస్తుంది మనకి.
ఓకే సార్, పార్టీ నుంచి సస్పెన్షన్ చేయడం అనేది తొందరపాటు చర్యనా లేకుంటే చేసిందే కరెక్టేనా అన్న ప్రశ్నలు మీరు అడిగారు, దానికి సంబంధించి ఎలా రియాక్ట్ అయ్యారు సార్?
ఖచ్చితంగా నా వరకు అయితే నా వ్యక్తిగత అభిప్రాయం తొందరపడ్డారు.
ఉమ్.
షోకాజ్ నోటీస్ ఇచ్చి పిలిచి మాట్లాడి ఉంటే కొంచెం సెట్ అయ్యేదేమో అని అనిపించింది.
ఉమ్.
లేదు ఒకవేళ అంత సెట్ కాని పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడు డైరెక్ట్గా బర్తరఫే చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ ఇక షోకాజ్ నోటీస్ కూడా సస్పెండ్ వరకే చేయటము, రేపు ఆ సస్పెన్షన్ ఎప్పుడైనా ఎత్తేస్తారని ఒక చర్చ జరగటం ఇవన్నీ ఉంది.
ఉమ్.
సో అందుకే ఒక బ్లండర్ మిస్టేక్ అయితే ఆమెను బయటికి పంపటం, ఏం మాట్లాడకుండా.
ఓకే. అవును.
నిజంగా వాళ్ళు ఆమె బయటికి పోవడే మాకు కావాలనుకుంటే మనం ఏం చేయలేం, అది వాళ్ళ కోరిక నెరవేరినట్లు అంతే.
కరెక్ట్. ఓకే సార్, మరి ఇంకా అంశాల మీద సర్వే నిర్వహించారు, మరి దాని పట్ల ఏ విధంగా రియాక్ట్ అయ్యారు సార్?
అంటే ఒకటి, ప్రజలు నిజంగా కే కవిత ఎపిసోడ్ పట్టించుకున్నారా లేదా అనేది మేము బాగా అబ్జర్వ్ చేసాం. ప్రజలకు అన్ని విషయాలు తెలుసు, ప్రజలు ఏం సైలెంట్గా లేరు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఖచ్చితంగా మీడియాలో వస్తున్న వార్తలు కానీ కవితకు సంబంధించిన కుటుంబాలు జరుగుతున్నాయి కానీ ప్రతిదీ కూడా ప్రజలు చాలా కీన్గా ఫాలో అవుతున్నారు. రేపు రానున్న రోజుల్లో రాజకీయం ఎట్లుండబోతుంది తెలంగాణలో అనేది కూడా వాళ్ళు చాలా నీట్గానే ఆలోచిస్తున్నారు.
ఉమ్.
ప్రభుత్వం యొక్క పనితీరు పైన కాంగ్రెస్ రేవంత్ గురించి కూడా మాట్లాడుతున్నారు. రేవంత్ పనితీరు మీద, కవిత పనితీరు మీద, అందరి మీద కూడా ప్రజలకి సంపూర్ణమైన అవగాహన ఉంది. వాళ్ళందరూ కూడా కామెంట్ చేస్తున్నారు, రియాక్ట్ అవుతున్నారు.
ఓకే.
సో ఏమైనా సరే తెలంగాణ సమాజం ఏముంది, నిరాశలో లేదు, యాక్టివ్గానే ఉంది, ఆలోచిస్తుంది తెలంగాణ.
ఉమ్. ఓకే సార్, రేవంత్ రెడ్డి గారి పరిపాలన గురించి కూడా మాట్లాడారని చెప్తున్నారు కదా, మరి ఎలా అనిపించింది రెండేళ్ల పరిపాలన, ఏం చెప్తున్నారు?
అంటే మనం మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయలేదు, కావాలని చేయలేదు.
ఓకే.
ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ ఒక వన్ మంత్లో ఎట్లాగూ ఓన్లీ రేవంత్ పరిపాలన మీదనే సర్వే చేస్తున్నాం.
ఓకే.
సో ఆ సర్వేలో మిగతా డీటెయిల్స్ డీటెయిల్గా అప్పుడు మాట్లాడుకోవచ్చు.
ఓకే సార్, ఇక ఫైనల్గా మీ ఒపీనియన్లో మరి కవిత గారు ఈ ఎపిసోడ్ రాజకీయంగా ఎటువంటి పరిణామాలు చోటు చేసుకునే ఛాన్స్ ఉంది, మున్ముందు ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి?
ఒకటే, ఆమె ఖచ్చితంగా పార్టీ పెడతారు.
ఓకే.
పార్టీ పెట్టిన తర్వాత ఆమె ఇప్పుడు సొంత పార్టీ పెట్టాక ఇంకా ఇంతవరకు నా గమ్మత్ ఏంటంటే ఆమె పార్టీ సభ్యత్వాన్ని ఆమె రాజీనామా ఆమోదించాలి, ఆమె మండలి రాజీనామాను కూడా ఇంతవరకు ఆమోదించలేదు.
ఓకే.
సో మరి అదే అదేం వ్యూహం, ఎవరి వ్యూహం కూడా తెలియదు.
ఉమ్.
ఎందుకంటే ఆమె స్పీకర్ ఫార్మేట్లో ఇచ్చినా అన్నది, ఆ రాజీనామా ఆమోదం పొందలేదు.
ఉమ్.
పార్టీ ప్రాథమిక సభ్యత్వం రాజీనామా అన్నది, మరి అక్కడ జనరల్ సెక్రటరీ, పార్టీ ఇన్ఛార్జ్ ఎవరో డెసిషన్ తీసుకోవాలి, వాళ్ళు కూడా తీసుకోలేదు.
ఓకే.
సో అందుకనే ఈ పరిణామాల్లో ఇంకా వెనుకకి ఎవరైనా తగ్గుతారా, ఇంకొచ్చి కూర్చొని మాట్లాడతారా?
ఉమ్.
ఇప్పటి వరకు అయితే పార్టీ వైపు నుంచి ఆమెను వచ్చి కలిసి మాట్లాడే ఉద్దేశం అయితే ఎవరు కనపట్లేదు.
అవును.
సో రేపు ఇంకా మునుముందు ఇంకా పార్టీ వైపు నుంచి రెస్పాన్స్ రాకపోతే ఈమె తీసుకునే స్టెప్స్ని బట్టి కూడా తెలంగాణ రాజకీయాలు కూడా డిపెండ్ అయి ఉంటాయి.
ఓకే. మరి రా- ఆ, రాజకీయంగా కేసీఆర్ గారు దీన్ని ఎలా హ్యాండిల్ చేస్తారు? ఇది ఫ్యామిలీ పరంగా అండ్ రెండు.
ఇప్పుడు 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 ఇదివరకు కేసీఆర్కు పేరు ఉండేది, రాజకీయ చతురుడు, ఆయన మాట్లాడకపోతే కూడా అదొక వ్యూహం కింద ఉండేది.
అవును. అవును.
ఆయన సొంత కుటుంబంలో నలుగురు మధ్యలో పంచాయతీ తేల్చలేకపోతున్నా అనేది ఇప్పుడు అర్థమైపోయింది.